ఇక్కడ మనము frontpart కోసము 1 ఇంచ్ లోపలికి తీసుకుంటాము. ఎందుకంటే మనకి ఇక్కడ చంక దగ్గర క్లాత్ మిగలకుండా ఉండడానికి ఇంకా అద్దినట్టుగా ఉంటుంది. నార్మల్ నెక్ అయితే హాఫ్ ఇంచ్ సరిపోతుంది. అదే బోట్ నెక్ అయితే 1 ఇంచ్ తీసుకోవాలి కంపల్సరీగా. 1 ఇంచ్ తీసుకుంటే మంచి ఫినిషింగ్ వస్తుంది. ఇంకా ఇక్కడ నుంచి ఇక్కడికి 1 ఇంచ్. ఇప్పుడు మనం ఈ లైన్ తీసుకున్నాం కదా, ఈ లైన్లోకి ఇది కలుపుకోవాలి. ఇట్లా అంతే. ఓకేనా? ఇది మనము ఫస్ట్ పేపర్ కటింగ్ చేసుకుంటేనే బెటర్ అండి. పేపర్ కటింగ్ తీసుకుంటే ఇది ప్రిన్సెస్ కట్ కాబట్టి మధ్యలో కట్ చేసినప్పుడు మనకి మళ్ళీ హాఫ్ హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా కావాలి. అందుకని చూడండి. ఓకే, నెక్ వచ్చేసి frontpart కాబట్టి 3 ఇంచులు తీసుకుందాము. 3 ఇంచుల కన్నా ఎక్కువ తీసుకోవద్దు. పీటర్ పాటర్ కాబట్టి ఇక్కడ మనకు కాలర్ లాగా వస్తుంది కదా, మరి ఎక్కువ తీసుకుంటే మంచి లుక్ అయితే ఉండదు అనమాట. ఇప్పుడు ప్రిన్సెస్ కట్ కోసము మెజర్మెంట్స్ ఎట్లా అనేది చూద్దాము. 38 చెస్ట్కైనా సరే, 40 చెస్ట్కైనా సరే ఈ మెజర్మెంట్స్ సరిపోతాయి. ముందు ఇది బ్యాక్ పార్ట్ కట్ చేసేసుకుందాం. ఓకేనా? ఇది నేను పేపర్ కటింగ్ చేస్తానండి.
ఇప్పుడు ఇది యాజ్ it is cut చేద్దాం. యాజ్ it is marking పెట్టుకుందాము. ఫస్ట్ ఇక్కడ ఒక 1 ఇంచ్ ఎక్స్ట్రా తీసుకుందాము, ఎందుకంటే frontpart chest ఎక్కువ ఉంటుంది కాబట్టి మనకి ఈ బ్యాక్ పార్ట్ మనం సేమ్ యాజ్ it is తీసుకున్నాం అనుకోండి, ఈ బ్యాక్ పార్ట్ మనకి ముందు వైపు ఈ జాయింట్ ఇట్లా కనిపిస్తుంది. అందుకోసమని మనము ఒక 1 ఇంచు ఎక్స్ట్రా తీసుకుందాము frontpart కోసం. ఇది ఒకటే గమనించండి అంతే. బ్యాక్ పార్ట్ కన్నా ఫ్రంట్ పార్ట్కి ఇక్కడ కింది వైపున 1 ఇంచ్ ఎక్స్ట్రా తీసుకున్నాం అంతే. ఇంకా ఇది యాజ్ it is marking వేసుకుందాం. ఇప్పుడు మళ్ళీ ఇక్కడ 8 ఇంచులు కరెక్ట్గా ఉందా లేదా చూసుకొని లైన్ కొట్టుకుందాం.